నా పేరు సుబ్రాయులన్న. నాది అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ చేసేటప్పటికి వచ్చాను. అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాను. ప్రతి పేదవాడికి ఇదే వాటన్న అన్న వచ్చాడు కాబట్టి ప్రతి పేదవాడ కాళ్ళు చేతులు కట్టయినోడు కూడా 5 రూపాయలు భోజనం అంటే హ్యాపీగా తింటున్నారన్న. బాగుందన్న, బాగుందన్న. 5 రూపీస్కి 3 ఇస్తున్నారు, 3 ఇడ్లీ. 10 రూపీస్ ఇస్తే 6 ఇడ్లీ ఇస్తున్నారు. కడుపు నిండా తినొచ్చు అన్న, కడుపు నిండా తినొచ్చు. అందువల్లే కదన్నా జీరోకి వచ్చేసిందా. పేదవాడు కడుపు కొడితే ఏం చేస్తాడన్నా? కడుపు కాడ కూడి ఎవడైనా అడుక్కునేవాడికి అమ్మ అంటే ఆకలేస్తే పెడతారన్న. అన్న పెట్టిన క్యాంటీన్ ఎత్తేసి అదే పోయిన సంవత్సరం పోయిన క్యాంటీన్లో 3 రూపాయలు చేస్తాడు అనుకున్నామన్న. 3 రూపాయలు పోయి 3 విధాలుగా చేసేసాడన్న. అందుకేనన్న మళ్ళీ చంద్రన్న వచ్చాడు, మళ్ళీ క్యాంటీన్ పెట్టాడు. ఈరోజు ఫస్ట్ టైం అన్న. ఉదయాన్నే రాత్రి నుంచి కూర్చొని, రాత్రి నుంచి ఉన్నా అన్న. ఫస్ట్ రోజు తినాలని ఇప్పుడు తింటున్నా అన్న. అన్నయ్య నేను బేల్దారి పనికి వెళ్తాను అన్నయ్య. ఆ హోటల్లో తినాలంటే 100 రూపాయలు భోజనం చేయాలి. ఇంటికి తీసుకొని పోయి చేయాలంటే చేయలేము. అదే కాన ఒకవేళ పని లేనప్పుడు కూడా అన్నా క్యాంటీన్లో తినేసి ఇంటికైనా నడిచిపోవచ్చు అన్నయ్య డబ్బులు లేనప్పుడు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టాడు కాబట్టి ఎవరైనా ఏం రారా టీ తాగుదాం అంటారా ఒక 10 రూపాయలు అంటే. అదే 10 రూపాయలు టీ తాగేదానికంటే 5 రూపాయలు పెట్టి కడుపు నిండా భోజనం చేసి నడిచిపోవచ్చు అన్నయ్య ఇంటికి. ఓకేనా? Thanks. ఈ మళ్ళీ మళ్ళీ వచ్చే సంవత్సరం ఈసారి కూడా చంద్రబాబు రావాలని, ఇట్లాంటి క్యాంటీన్లు ఎన్నెన్నో పెట్టాలని కోరుకుంటున్నాను అన్న.
నా పేరు చిన్నబ్బాయి అండి. మేము సామాన్య కుటుంబం. ఏ ప్రభుత్వం అయినా కానీ ఏ పార్టీ అయినా కానీ మంచి కార్యక్రమం, పేదవాడికి అందుబాటులో ఉంటుంది 5 రూపాయలు అన్నది అసలు మంచి కార్యక్రమం. అందువల్ల అందరూ ఇచ్చేది నేను వచ్చి బోని చేయడం జరిగినది. మంచి కార్యక్రమం అనిపిస్తుంది నాకు. ఇడ్లీ ఇచ్చారు, స్వీట్ ఇచ్చారు, పూరి రోజు మెనూ ఉంటుందంట, రోజు మెనూ ఉంటుంది. ఈరోజు ఇది శుక్రవారం పూరి ఇడ్లీ బాగుంది, బాగుంది, బాగుందండి. క్వాలిటీ కూడా బాగుందండి.
టేస్ట్ బాగుంది. రాధాకృష్ణమూర్తి.
పూరి ఇడ్లీ టేస్ట్ బాగుంది, హోటల్లో లాగే ఉంది. అవునవును, చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు బాగుంది టేస్ట్ అంతకుముందు కన్నా.
జస్వంత్. ప్రజెంట్ అయితే స్టార్టింగ్ కాబట్టి ఓకే. ఫర్దర్గా ఇదే విధంగా పని చేస్తే ఇంకా బెటర్గా ఇంప్రూవ్ అవుతుంది, అంటే మంచిగా క్లిక్ అవుతుంది. ఇది ఫుడ్ కానీ ఏదైనా మార్పులు ఏదైనా వచ్చిందంటే మళ్ళీ గవర్నమెంట్కి అనేది బ్యాడ్ నేమ్ అనేసి వస్తుంది. సో ఆ విధంగా కాకుండా ఇదే విధంగా మెయింటైన్ చేస్తే మంచిగా హెల్ప్ అవుతుంది గవర్నమెంట్కి. అలాగే ఇట్లా పూర్ పీపుల్కి కూడా ఇంకా మంచిగా ఫుడ్ అనేది దొరుకుద్ది. క్వాంటిటీ అనేది దానికి తగ్గట్టు ప్రైస్కి తగ్గట్టు ఇస్తే ఇంకా బెస్ట్. అంత పెట్టి 5 రూపాయలకి మెయిల్ ఫుడ్ ఇస్తున్నారు, అదేవిధంగా మంచి క్వాలిటీ కూడా ఇస్తే ఇంకా బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. సో ఆ టైంలో తను వేరే విధంగా ఆలోచించుకున్నాడు ఆ ప్రభుత్వము, ఇది లేకుండా వేరే విధంగా ఇస్తామని. సో అది వాళ్ళకి అది కుదరలేదు. సో ఈ గవర్నమెంట్ వచ్చింది, మనము ఇదే రన్ చేస్తూ ఉంటాం, హెల్ప్ అవుతుంది పేదవాళ్ళకి అనేసి అనుకున్నారు. ప్రజెంట్ నాది బీటెక్ అయ్యింది. ఆ గవర్నమెంట్ వల్ల నాకు జాబ్స్ రాలా. సో దానంత వేస్ట్ గవర్నమెంట్ నాకు నేను ఎక్కడ చూడలా అది.
ndn ఛానల్కి శుభాభినందనలు, ప్రేక్షకులకి, నెల్లూరు నగర ప్రేక్షకులకి శుభాభినందనలు. ఈరోజు చాలా అద్భుతమైన రోజు, ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఓపెనింగ్. ఈ యొక్క అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ గతంలో చంద్రబాబు నాయుడు గారు అమలుపరిచారు. ఈ రోజున ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో జిల్లాల్లో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. ఎంతోమంది ప్రజలు 5 రూపాయలకి అన్నం లేక అలో లక్షణ అనే రోజులు ఇప్పుడు ఈ యొక్క రోజుల్లో ఎంతోమంది పేదలు ఆహారం లేక అల్లాడుతున్నారు. కాబట్టి ఎంతోమంది కూలీ నాలి చేసుకునే బ్రతుకులు ఈ రోజున చాలామంది వచ్చి కూడా ఈ యొక్క అన్నా క్యాంటీన్లో 5 రూపాయల టోకెన్ తీసుకొని కడుపు నిండా తింటున్నారు. ఈరోజు మినిమం ఏంటంటే ఇడ్లీ, పూరి మరియు ఉప్మా ఇవి పెట్టినారు. చాలా సంతోషకరమైంది. ఎందుకనంటే ఎన్టీ రామారావు గారు ప్రజలే దేవుళ్ళు అని, ప్రజలే దేవాలయం అని చెప్పినారు. ఆ నినాదంతో ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్ పెట్టి చాలా సక్సెస్ఫుల్ అయినారు. ఎంతోమంది కూడా నిరుపేదలు వచ్చి తింటున్నారు. ఈరోజు మేము వచ్చి ఎలా ఉంటుందని ఈ యొక్క ఇడ్లీ కానీ పూరి కానీ ఉప్మా కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి. మేము చూద్దామని వచ్చాము. ఈరోజు చాలా చక్కగా ఎక్సలెంట్గా చేశారు. ఈ యొక్క ఆహారం పెట్టిన వారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి మరియు పవన్ కళ్యాణ్కి మరి బీజేపీ నరేంద్ర మోడీకి ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ చాలా బాగున్నాయి. ఓకే, నా పేరు వెంకటేష్ అండి, Nellore flex printing, flex printing. చాలా టేస్ట్ ఎక్సలెంట్గా ఉంది. హోటల్లో కంటే చాలా బాగుంది. ఇదే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అంటే ఏదో మీరు వీడియో తీస్తున్నారు నేను చెప్పడం కాదు, హృదయపూర్వకంగా చెప్తున్నాను అన్నమాట. చాలా చక్కగా చాలా బాగా చేశారు. ఇలాగే కంటిన్యూ కానీ చేస్తే చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ప్రజల్లో బాగా బలం ఏర్పడుతుంది. కూటమి ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ చక్కగా చక్కనైన ప్రభుత్వం అన్నమాట. ఏంటంటే ప్రజలే దేవుళ్ళు అన్నారు, దేవాలయం అన్నారు ఎన్టీఆర్ గారు. ఆ యొక్క నినాదంతో ఇలాగా ప్రజలకి చేయటం చాలా మంచిదండి. ఓకే.
పెద్దోళ్ళు ఒక సామెత చెప్పారు, ఏమనంటే ఆతను కూడా కాకులో పెట్టు, ముందు నాకు దోశలో పెట్టు అన్నాడట. వాళ్ళల్లో ఎవరు ఆతరపోడు ఎవరు మంచోడో తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఇవాళ ఇవి పెట్టాలి, రేపటి నుంచి అన్ని బందోబస్తు.
ఏం కావాలో
చిన్నది లేదు, పెద్దది లేదు. ఇప్పుడు కాదు, అది తినేసిన తర్వాత ఆడేసుకో, ఆడేసుకో, ఏం కావాలా ఆడేసుకో.
అంచనా కొద్దిగా లాక్కోరడమా మరిగేదే గెంటి లాగా కాదు. నువ్వు అంతద్దు, కొద్దిగా లాక్కో కట్టకన అంచనా వచ్చే.